Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము, ఆత్మానుసారముగా నడుచుకొనుడి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు యేసుక్రీస్తు వారి దినాన నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. ఇంతవరకు నీవు నడుస్తున్న నీ యొక్క దైనందిన దినచర్యలు ఆత్మానుసారంగా కాకుండా శరీరానుసారంగా నడుస్తున్నావేమో. అవును, అయితే ఈ దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు, ఆత్మానుసారంగా నడుచుకొనుడి. అవును, ఆత్మానుసారం అనగా దేవునికి ప్రియమైన మరి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. అవును, ఇటువంటి వాటిని బట్టి నువ్వు నడుచుకొనగలిగితే నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని దేవుడి దినాన నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. అయితే ఎంతవరకు నువ్వు శరీరానుసారంగా శరీరాన్ని ఆధారం చేసుకుని జీవిస్తున్నావేమో. దేవునికి నచ్చని జీవితము, దేవుడి మెచ్చని జీవితం ఒకవేళ జీవిస్తే ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా. మరి శరీరానుసార జీవితం అనగా ఈ లోకానుసారం జీవితం, లోకానుసారమైన వ్యక్తులను చూసి వారి వలె మరి జీవించాలని, వారి వలె హంగుల ఆర్భాటాలతోను, వారి వారి చెడు పనులతోను, వారి వారి చెడ్డ మనస్తత్వంతో మరి జీవించాలనుకుంటున్నావా? అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి దినాన పరిశుద్ధాత్మ దేవునిగా నీతో మాట్లాడుతున్నారు. మరి దేవుని నమ్మి దేవుని వెంబడిస్తున్నావు గనుకను ఇంకా శరీరానుసారం జీవితం స్వస్తి చెప్పి ఆత్మానుసారంగా నడుచుకుంటే మరి నిన్ను దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలించే వృక్షముగా, ఫలాలిచ్చే వృక్షముగా నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారి దినము వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నారు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఉదయకాల సమయంలో ఈ వాగ్దానమును చూచిన, వాగ్దానం విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.